మధ్యవర్తి అయిన యేసే మనకు తోడు కావాలి ప్రియులారా. అందుకని యెషయా గ్రంథంలో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టెదరు అని వ్రాయబడి ఉంది యెషయా 7:14లో. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు. దేవుడు మనకు తోడు లేకపోతే, ప్రభు మనకు తోడు లేకపోతే, యేసయ్య మనకు తోడు లేకపోతే మనం న్యాయమైన జీవితం జీవించలేము. యేసయ్య మనకు తోడు లేకపోతే నీతివంతమైన జీవితం జీవించలేము. యేసయ్య మనకు తోడు లేకపోతే ప్రకాశవంతమైన మంచి జీవితం మనం జీవించలేము. యేసయ్య మనకు తోడు లేకపోతే వెలుగుమయమైన జీవితం మనం పొందలేము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి లోకంలో అనేక మంది జీవితాలు కుంటుపడిపోతూ ఉన్నాయి. ఒకటి అంది ఒకటి అందక బాధలు, వ్యాధులు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా ప్రాప్తిస్తూ ఉంటున్నాయి. దానికి కారణం ఏంటంటే ప్రియులారా, ఇదే. మనం యేసు ప్రభుని విశ్వసిస్తున్నాం, బాగానే ఉంది. మరి ఎవరన్నా సరే న్యాయంగా ఉండాలనే ప్రయత్నం చేస్తున్నారా? చేస్తున్నారండి? న్యాయంగా ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉంటే, నీతిగా ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉంటే, వెలుగు జీవితం కావాలని ప్రయత్నం చేస్తూ ఉంటే, ప్రకాశవంతమైన జీవితం కావాలని ప్రయత్నం చేస్తూ ఉంటే మధ్యవర్తి అయిన యేసే మనకు తోడు ఉంటాడు పిల్లారా. హల్లెలూయా, ప్రైజ్ the lord. మన ఆలోచన దేనికి రావాలి? న్యాయమైన జీవితం జీవించాలి అనే ఆలోచన మనకు రావాలి. మళ్ళా ఆలోచన ముఖ్యం ప్రియులారా. మన ఆలోచన ఏదైతే అది మన ఆలోచన ద్వారా శరీరము క్రియారూపం ధరిస్తుంది.